முந்தெல லிசே மரக்கை விஜய தொந்தோகி வீர ஜா வாரந்தோடு நூற்ற யபை கோட பார்த்தீரு வீரந்தோட்ட கலசி பார்த்த பிரரேந்திர மோடி காரண நாந்திரபாபு நாடு காரணம் அலகே டிபியூட்டி ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అందరూ ఒకరికి ఒకరి తోడై దేశాన్ని రక్షించడం అనేటిదే ప్రధమ కర్తవ్యంగా పనిచేస్తూ నిగ్రహారాలు మాని చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం అందుకే ఈరోజు ఈ తెరంగా యాత్ర యాత్ర అంటే మూడు రంగులు మూడు రంగుల జెండా ఇవాళ చేత ఈ దేశ ఔన్నత్యాన్ని భారత మాత కన్న బిడ్డలుగా మేము మా తల్లి రుణం తీర్చుకోవడానికి రోజు లెక్కగణమని చెప్పి అందరూ నిరూపించుకోవడానికి చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ తిరంగా యాత్రని భారత ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలు కలిసి ఈరోజు భారతదేశం అంతా మూడు రోజుల పాటు ఎవరికి ఎక్కడ అనుకూలమైతే అక్కడ నిన్న మొన్న ఈ రోజు మూడు రోజుల పాటు ఈ దేశము మలు నాలుగు మారు మాల పల్లెల్లో సైతం తెరంగా యాత్రలు జరుగుతున్నాయి ఈ తెరంగా యాత్రకి ఒక భరోసా ఉంది ఒక జాతీయత ఉంది ఒక ఆత్మస్థైర్యం ఉంది ఒక మనోధైర్యం ఉంది మేమంతా ఉన్నాం ఈ దేశాన్ని రక్షించుకుంటాం మా తల్లిని మేము కాపాడుకుంటాం భరత మాత ముద్దు పిల్లలుగా మా యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల జనం రోడ్ల మీద ఉన్నామని చెప్పడానికి చేసేటువంటి ప్రయత్నం ఈ తెరంగా యాత్ర అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉంటాము కాబట్టి ఈరోజు ఈ తెరంగా యాత్రని మన నియోజకవర్గంలో కూడా విజయవంతం చేస్తూ ఉంటూ ఈ సందర్భంలో దాదాపు మన నియోజకవర్గంలోని ఇరవై మంది వీర సైనికులు అది వీర భయంకరమైనటువంటి పోరాటాల్లో పోరాడి ఇక్కడికి వాళ్ళ యొక్క వయసు రీత్యా వాళ్ళ మనతోటి సమయం గడపడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇవాళ బాధ్యతలో వెళ్ళిపోయారు వెళ్ళిపోయినటువంటి సందర్భంలో చనిపోయినటువంటి మురళీ నాయకుడు అతని కాదు మరి ఎంతోమంది జరిగింది అయినా కూడా మనం మన రాష్ట్రం నుంచి వచ్చిన ఒకే ఒక నేల మరణం చెందిన మురళి నాయకుడు ఈ కార్యక్రమంలో ముగ్గురికి మనం సంతాపం జరపాల్సిన అవసరం ముష్కరు తీవ్రవాదులు ఉగ్రవాద సంస్థలు ఈ దేశాన్ని దోచుకోవడానికి ఈ దేశాన్ని కదలించడానికి ఈ దేశాన్ని దోపిడి దోపిడి చేసి దోచుకొని తమ ఆస్తుల్ని తరలించుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నం కోసం గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి కశ్మీర్ యాత్రకని వెళ్ళినటువంటి కుటుంబాలను వాళ్ళకి తుపాకీ పెట్టి భార్య ముందే భర్త బిడ్డల ముందే తండ్రిని తల్లి ముందే కొడుకుని అత మార్చినటువంటి సంఘటన ఈ దేశంలో ఇరవై ఏడు మంది హతమయ్యారు అని అంటే ఎంత దుష్పరిణామాలు ఈ దేశానికి వచ్చాయో ఒకసారి ఆలోచించాలి అందుకే ఈరోజు దేశమంతా ఒక్కటిగా ఉంది ఇటువంటి ఉగ్రవాదాన్ని మేము క్షమించము రాజ్యం పరము ఇవాళ భారతదేశ ప్రభుత్వం దేశ ప్రధాని ఇవాళ అన్ని దేశాలకి చెప్పే ప్రయత్నాలు చేస్తారు సర్దుకుపోయేటువంటి ధోరణి మనస్తత్వం మంది కానీ ఉగ్రవాదమే వాళ్ళకి కావలసినటువంటి ఉగ్రవాదం లేకపోతే ఆ దేశానికి మిలిటరీ లేదు ఉగ్రవాదం లేకపోతే ఆ దేశ మిలిటరీకి ఆ దేశానికి ప్రభుత్వం లేదు రాజకీయ నాయకులు లేరు ఉగ్రవాదం అక్కడ మిలిటరీ పరిపాలన ఉగ్రవాదుల సహకారంతోనే ఆ దేశ ప్రభుత్వాన్ని కూడా పరిపాలిస్తున్నాయి అంటే ఉగ్రవాదం లేకపోతే ఆ దేశానికి మనుగడ లేదు మళ్ళీ అన్నార్థులై భారతదేశానికి రావాల్సింది ఇది అక్కడ పరిస్థితి ఆ ఉండు లేదు దొరికే పరిస్థితి లేదు తినడానికి తిండి లేదు తాగడానికి నీళ్లు లేవు సింధు జలాలను మూడు రోజులు ఆపితే మేము అన్యాయం అయిపోయాం కరువు పరిస్థితి బయట పడ్డాం మమ్మల్ని ఆదుకోండి గుక్కడి నీళ్లు పండితే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ మీద తిరుగుబాటు వాళ్ళ ప్రజలు చేస్తున్నారు ప్రభుత్వం మీద ఆ దేశ ప్రజలే తిరుగుబాటు చేస్తున్నారు ఇదా మీరు మా దేశానికి తెచ్చింది ఇదా ఈ దేశాన్ని కావాలనుకోవాలి పరిస్థితుల్లో ఈ దేశ ప్రజలు లింక్ కావాలని వాళ్ళకి సమాధానాలు చెప్పుకోలేక ఇతర దేశాలను కాళ్ళు పట్టుకొని భారతదేశ ప్రభుత్వానికి మేము కాళ్ళు మొక్కుతాం మీరు వాళ్ళకి నచ్చ చెప్పండి మేము నేర్చబోతే మేము కాళ్ళు పట్టుకున్నట్టుంటే మాకు అగౌరవం అని అక్కడ కూడా తమ అహంకారాన్ని ప్రదర్శించే ఏది ఏమి చేసినా ఒక్క విషయం మిగిలినటువంటి ఇద్దరు ముగ్గురు ప్రజలు మాట్లాడతారు వారి తర్వాత ఇవాళ పెద్దగా మనం వేరే కార్యక్రమాలు లేవు కానీ మన ప్రాంతంలో తమ జీవితాంతం ఈ దేశం కోసం ఈ దేశ రక్షణ కోసం మనం కోసం పనిచేసినటువంటి ఆ వీర సైనికుల్ని మనం గౌరవించుకున్నాం సన్మానించుకున్నాం గౌరవించుకోవడం అనేది మన పార్టీ వారి గౌరవాలకి ఎప్పుడు కూడా కనవరించలేదు అలాగే సన్మానాలకి ఎప్పుడు ముందుకు రాలేదు అసలు ఇవాళ మీలో చాలామంది వాళ్ళని చూసి కూడా ఉండదు వాళ్ళు ఇవాళ కనపడుతూ ఉంటే మనకే ఒక ఉత్సాహం మనకే ఒక ఆనందం మన ప్రాంతంలో కూడా ఉత్తర భారతదేశంలో పోరాటం జరిపినారు సైనికులు మనలో కూడా ఉన్నారు అనేటువంటి ఒక మంచి భావన కలిగి ఉంటుంది ఉత్ప్రేరణ కలిగి కాబట్టి మనం వాళ్ళని సన్మానించుకునే ముందు రెండు నిమిషాలు ఇవాళ ఆహరిగా కానీ అలాగే శత్రు దేశం ఉగ్ర దేశం పైన పోరాటంలో కానీ మనం పోగొట్టుకున్నటువంటి మన వాళ్ళ కోసం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం ఆ తర్వాత నేను కార్యక్రమాన్ని కొనసాగిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా నీతి నిలబడి రెండు నిమిషాలు మన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని వాళ్ళకి ఆ భగవంతుడు అన్ని విధాలుగా తోడుగా ఉండాలని ఆ కుటుంబాలకి అన్ని విధాలుగా మనం అందరం తోబుట్టులాగా వాళ్ళు ఆదరిద్దరు